ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన క్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగునుగాక. ఆమేన్. దయచేసి కూర్చోనండి. ప్రభునందు ప్రియ దేవుని సంగమా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకందరికీ సాయంకాల శుభాలు. ఈరోజు లెంటులోని శ్రమల ధ్యానములోని రెండవ రోజు. లెంటు అనగా చించుట. నిన్నటి రోజున చదువుకున్న వాక్యములో మీ బట్టలు కాదు మీ హృదయాలను చింపుకోండి అని యేసుప్రభువారు చెప్పిన మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. రెండవది లెంటు అంటే చిగురించుట. వసంతకాలములో పాత ఆకులన్నీ ఎండిపోయి గాలికి రాలిపోయి క్రొత్త ఆకులు చిగురిస్తూ ఉంటాయి, క్రొత్త పూత వస్తూ ఉంటుంది. కాబట్టి పాతదనాన్ని విడిచిపెట్టి నూతన మనస్సును నూతన స్వభావమును ధరించుకోవడమే లెంటు అనేటువంటి ఒక భావము కనబడుతుంది. లెంటు అంటే మొదటిది చించుట, హృదయాలను చింపుకొని దేవుని సన్నిధానానికి రావాలి. రెండవది చిగురించాలి. ఇది లెంటు యొక్క భావముగా క్లుప్తముగా నేను మీకు తెలియజేస్తున్నాను. అయితే ఈనాటి మన ధ్యానాంశము రాబోవు ఉగ్రత. ఎందుకు దేవుని కుమారుడైన యేసుక్రీస్తు లోకరక్షకుడు, పాప విమోచకుడు రాబో ఉగ్రతను గురించి ఎవరితో మాట్లాడుతున్నాడు, ఏ సందర్భంలో మాట్లాడుతున్నాడని మనం గమనించి చూస్తే అది బాప్తిసమిచ్చి యోహాను కాలము. బాప్తిసమిచ్చి యోహాను వచ్చి దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తున్నటువంటి సమయము. యోహాను చెప్పిన మాట పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రభు మార్గమును సరళము చేయుడి, ఆయన త్రోవ సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడని అరణ్యములో కేకవేయు ఒకని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన వాడు ఇతడే. ఈ యోహాను తన దగ్గరికి బాప్తిసం తీసుకోవడానికి వచ్చినటువంటి వారిలో అనేకులకు బాప్తిసం ఇచ్చి ప్రత్యేకంగా కొంతమందిని ఉద్దేశించి ఈ మాట చెప్పాడు. వారు ఎవరంటే పరిసయ్యులు, సద్దుకయ్యులు. ఈ పరిసయ్యులు సద్దుకయ్యులు అనేకులు బాప్తిసం ఇచ్చి యోహాను దగ్గరికి వచ్చి ఆ యొర్దాను నదిలో బాప్తిస్మము తీసుకుంటూ ఉండగా ఉగ్రతను గురించి, రాబో ఉగ్రతను గురించి ఇక్కడ బాప్తిస్మిచ్చి యోహాను వాళ్లకు తెలియజేయడాన్ని మనం ఇక్కడ గమనిస్తున్నాం. చూడండి, ఆ సమయమున యెరూషలేము వారును యూదయ వారందరూ యొర్దాను నది ప్రాంతముల వారందరూ అతని యొద్దకు వచ్చి తమ పాపములను ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిస్మము పొందుచుండిరి. మొదటిది పాపపు ఒప్పుదల, రెండవది బాప్తిస్మము. పాపాలను ఒప్పుకొని బాప్తిస్మము తీసుకోవాలి. బాప్తిస్మము తీసుకున్న తర్వాత పాపాలు ఒప్పుకోవడం కాదు, కానీ ముందు మన పాపములను బట్టి పశ్చాత్తాపపడి మారు మనస్సు పొందిన తర్వాత బాప్తిస్మము అనే దానిని తీసుకోవాలి. కాబట్టి ఈ యొర్దాను నది ప్రాంతముల దగ్గరికి వచ్చినటువంటి మరి సద్దుకయ్యులు కావచ్చు, పరిసయ్యులు కావచ్చు, అనేకులు గుంపులు గుంపులుగా కూడి వచ్చి బాప్తిస్మం తీసుకున్నారు. ఈ రోజున చాలామంది క్రైస్తవులని పిలువబడినటువంటి వారు చాలా ఆలస్యంగా బాప్తిస్మము తీసుకుంటున్నారు. కొంతమంది బాప్తిస్మము తీసుకోవడానికి సిద్ధపడి కొన్ని శోధనలు కలుగగా ఆటంకాలు వచ్చినప్పుడు వెనక్కి తగ్గి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇది కూడా మనం ఇక్కడ గమనిస్తున్నాం. కొంతమంది ఇంకా సమయం ఉంది, తర్వాత తీసుకోవచ్చు అనేటువంటి ఆలోచన కూడా కలిగి ఉన్నారు. నేను ఒకానొక సందర్భంలో ఒకటి రెండు సార్లు మీకు ఒక సంఘటనను గురించి ప్రస్తావించి ఉంటాను. నేను హైదరాబాదులో కుత్బుల్లాపూర్ అనేటువంటి ప్రాంతంలో జీడిమెట్లలో ఉన్నటువంటి లూథరన్ చర్చిలో సేవ చేస్తున్నప్పుడు ఒక 3 నెలల పసిబిడ్డ చనిపోతే తల్లి కోరిక మేరకు ఆ బిడ్డకు బాప్తిస్మం ఇచ్చి పేరు పెట్టి సమాధి చేశాం. అది నా చేతుల మీదుగానే జరిగింది. చనిపోయినటువంటి కుమారుడికి తల్లి ఆశ, నా కుమారుడు చనిపోయినా పేరు లేకుండా నా కుమారుడు పాతి పెట్టబడకూడదు, సమాధి చేయబడకూడదు. నా కుమారుడు చనిపోయినా ఆయనలో ప్రాణం లేకపోయినా ఆ బిడ్డలో బాప్తిస్మము లేకుండా నా బిడ్డ పాతి పెట్టకూడదు. నా బిడ్డకు కర్మ పాపం ఉందో లేదో తెలీదు, కానీ నా బిడ్డకు జన్మ పాపం ఉంది. కారణం ఏంటంటే ఆ బిడ్డను కన్న తల్లినైన నేను నా తల్లి గర్భము నుండి వచ్చేటప్పుడు జన్మ పాపముతో నేను వచ్చాను. ఈ వయసులోకి వచ్చేటప్పటికి నేను పాపాలు చేసి ఉంటాను కాబట్టి ఆ కర్మ పాపము కూడా నాలో ఉన్నది. కాబట్టి ఆ దోషము నా బిడ్డ మీద ఉండకూడదు. ఆ బిడ్డ ఇంకా పసిబిడ్డ, 3 నెలలే కాబట్టి అప్పటికి ఆ బిడ్డను దక్కించుకోవడానికి 15 లక్షలు ఖర్చు పెట్టారు తల్లిదండ్రులు. 15 లక్షలు.
కాబట్టి ఎవరు ఏది అనుకున్నా పాస్టర్ గారు చర్చిలో నా బిడ్డకు మీరు బాప్తిసం ఇచ్చి ఆ పెట్టెలను పెట్టాము, ఆ పసిబిడ్డను ఇక్కడే ఆల్టర్ ముందు పెట్టాము, ఇద్దరు పాస్టర్లు ఉన్నాము, బాప్తిసం ఇచ్చాము, నామకరణము చేశాము. దాని తర్వాత సమాధుల తోటకు తీసుకువెళ్ళి సమాధి చేశాము. క్రైస్తవులకు బాప్తిస్మము ఎంత విలువైనదో ఇటువంటి సన్నివేశాలను చూసి మనం పాఠాలు నేర్చుకోవాలి. చాలా సునాయాసంగా ఈ రోజున మనము బాప్తిసాన్ని వెనక వేస్తూ ఉన్నాం మనం. ఇప్పుడు కాదులే, ఇప్పుడు కాదులే, ఇప్పుడు కాదులే అని. రెండవ కోణములో ఇంకొకటి ఆలోచిస్తే కొన్ని ప్రదేశాల్లో కొంతమంది బోధకులు కూడా ఏమంటున్నారంటే, బాప్తిస్మం అనేది ముఖ్యము కాదు కానీ మారు మనసు అనేది ముఖ్యము. బాప్తిస్మము తీసుకోకపోయినా మారు మనస్సు పొందితే చాలు అని అంటున్నారు. యేసు ప్రభువారు తాను ఆరోహణమవుతూ తన శిష్యులకు చెప్పిన మాట, సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మము ఇవ్వండి. నమ్మినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. బాప్తిసం ఇచ్చి యోహాను కాలములో యోహాను తన దగ్గరికి వచ్చినటువంటి వారికి బాప్తిసం ఇచ్చింది తన నామమున ఇచ్చాడు. యేసయ్య నామమున ఆయన బాప్తిసం ఇవ్వలేదు. మీరు అపోస్తుల కార్యముల గ్రంథము చదివితే బహుశా 17వ అధ్యాయములు అనుకుంటాను, లేకపోతే దాని తర్వాత అనుకుంటాను. అపోస్తుడైన పౌలు తిరుగుతూ వాళ్ళతో మాట్లాడుతూ ఉండే అంటే, పరిశుద్ధాత్ముడు ఉన్నాడని మీకు తెలీదా అంటే, ఆ పేరు ఉన్నదే అని మాకు తెలీదు అని అన్నారు. మరి మీరు ఎవరి నామమున బాప్తిస్మము పొందారంటే, మేము బాప్తిసం ఇచ్చి యోహాను నామమున మేము బాప్తిస్మము తీసుకున్నాము అని అన్నప్పుడు మళ్ళీ పౌలు వారికి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున బాప్తిసం ఇచ్చాడు. ఇది అపోస్తుల కార్యముల గ్రంథములో వ్రాయబడి ఉన్నది. ఇక్కడ బాప్తిసం ఇచ్చి యోహాను ఇచ్చినటువంటి యొక్క బాప్తిసము కూడా ఆయన నామమున ఇచ్చాడు అనేది ఆ రోజుల్లో ఉండేది. యేసు ప్రభువారు కూడా వచ్చి ఆయన దగ్గరే బాప్తిస్మం తీసుకున్నాడు. లోకాన్ని విమోచించే దేవుని కుమారుడైన యేసుక్రీస్తు యోహాను నామమున తండ్రి కుమారుడు అని చెప్పి, తండ్రి ఉన్నాడు కానీ అక్కడ కుమారుడు లేడు. పరిశుద్ధాత్ముడు గురించి అక్కడ యోహాను ప్రస్తావించలేదు, కానీ బాప్తిస్మాన్ని ఇచ్చాడు. దేనిని గురించి?
మారు మనసు విషయమై వాళ్ళకు మారు మనసు రావాలి అని వాళ్ళకు బాప్తిసము ఇచ్చినట్లుగా మనం ఇక్కడ గమనిస్తున్నాం. మరి ఆ సందర్భమున వచ్చినటువంటి అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు సద్దుకయ్యులను చూచి యోహాను చెప్పినటువంటి మాటలు, మీరు సర్పసంతానము అని అన్నాడు. కారణం ఏంటంటే సర్పానికి ఉన్నటువంటి యుక్తి కుయుక్తి మనకు కనబడుతుంది. ఈ పరిసయ్యులు అనబడినటువంటి వారు, సద్దుకయ్యులు అనబడినటువంటి వారు, పిలువబడినటువంటి వారు, వారి హృదయాల్లో అంతా కూడా యుక్తిని కుయుక్తిని ఉంచుకునేటువంటి వారు. యేసయ్య ఒక మాట చెప్పారు, పాముల వలె వివేకులను పావురము వలె నిష్కపటులనై ఉండండి. పాములు భూమి మీద ఉన్నటువంటి జంతువులన్నిటిలో వివేకము కలిగినటువంటి జంతువు పాము. మీరు మెడికల్ కాలేజీకి వెళితే మెడికల్ కాలేజీకి ఉన్నటువంటి ఎంబ్లంలో, సింహంలో, చిహ్నంలో కుడివైపున ఎడమ వైపున రెండు పాములు ఉంటాయి. అవి వివేకానికి గుర్తు, జ్ఞానానికి గుర్తు ప్రభునందు ప్రియులారా. అందుకని యేసయ్య అన్నాడు, పాముల వలె వివేకులను. ఒకవేళ వివేకముతో ఆ రోజున సర్పము ఏదైనా తోటలో అవ్వను వశపరుచుకున్నది, అది దానికి ఉన్నటువంటి వివేకము. కానీ తనకున్నటువంటి వివేకముతో అవ్వ దాని నుంచి పారిపోలేదు, తను తాను తప్పించుకోలేదు, ప్రొటెక్ట్ చేసుకోలేకపోయింది. కాబట్టి మనుషులు ఎవరి వివేకాన్ని బట్టి వాళ్ళు నడుచుకోవాలి. సో ఇక్కడ సర్పసంతానము అని అన్నప్పుడు సర్పము ఏ విధముగా అవ్వను మోసగించిందో, దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అనుభవించిందో మనము ఆది కాండములో మనం చూస్తాం ప్రభునందు ప్రియులారా, 3వ అధ్యాయములో. కాబట్టి ఇక్కడ మీరంతా కూడా కుయుక్తి కలిగినటువంటి వాళ్ళు, మీ మనసులు మీ హృదయాలంతా కూడా మోసపూరితమై ఉన్నవి, మీరు సర్పసంతానము కనుక రాబో ఉగ్రతను నుంచి మిమ్మలను తప్పించేది ఎవరు అని అడిగినట్లుగా మనం ఇక్కడ గమనిస్తున్నాం. చూద్దాం, నేను కేవలం ఐదే ఐదు రెఫరెన్సులు నేను మీ ముందు ఉంచుతాను. మొదటిది, అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. వారితో కలిసి మనమందరము శరీరము యొక్కయు మనస్సు యొక్కయు ఇచ్చలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమవారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. సో ఎందుకు మనము దేవుని ఉగ్రతకు పాత్రులమయ్యాము?
ఎందుకు అక్కడ బాప్తిసం ఇచ్చి యోహాను మీరు సర్ప సంతానము అని అన్నాడు? దానికి సమాధానంగా ఇక్కడ ఈ ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో పౌలు చెప్పిన మాట, వారితో కలిసి మనమందరము, ఎవరితో? పైన 2 వచనాలు చదువుకుంటే అక్కడ ఉంటుంది. వారితో కలిసి మనమందరము శరీరము యొక్కయు మనస్సు యొక్కయు ఇచ్చలను నెరవేర్చుకొనుచు. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఈ మూడు మనిషిని లోబర్చుకుంటాయి, వశపరుచుకుంటాయి. ఈ మూడు ఆశలు మనిషిని చెడగొడతాయి. యేసయ్య బాప్తిసం తీసుకున్న తర్వాత ఆయన 40 దివారాత్రులు ఉపవాసం ఉండి తను సిద్ధుడవడం కోసము చేసినటువంటి ఉపవాస ప్రార్థనల తర్వాత ఆయన 3 రీతులుగా ఆయన శోధింపబడ్డాడు. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఈ మూడే చూపించింది సాతాను యేసు ప్రభు వారికి. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, శరీరం యొక్కయు మనస్సు యొక్క కోరికలను నెరవేర్చుకుంటూ మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమవారి వలనే స్వభావ సిద్ధముగా, స్వభావ సిద్ధము, మనిషి యొక్క స్వభావము ఏ విధముగా ఉంటుందో ఇక్కడ పౌలు తెలియజేస్తున్నాడు. ఈ స్వభావ సిద్ధాన్ని బట్టి మనము దేవుని యొక్క ఉగ్రతకు మనము పాత్రులమవుతున్నాము అని ప్రభునందు ప్రియులారా ఇక్కడ పౌలు వాక్యములో హెచ్చరిస్తున్న దాన్ని మనం ఇక్కడ గమనిస్తున్నాం. దేవుని యొక్క ఉగ్రతకు మనమందరం కూడా పాత్రలు అవుతున్నాం. ఈ దేవుని ఉగ్రత నుంచి మనము తప్పించుకోవాలి. ఎందుకంటే చదవబడినటువంటి యొక్క మత్తయి సువార్త 3వ అధ్యాయం 7వ వచనంలో బాప్తిసం ఇచ్చి యోహాను చెప్తున్న యొక్క మాటను బట్టి ఆయన ఎవరు తప్పిస్తారు మిమ్మలను ఈ ఉగ్రత నుంచి? రాబో ఉగ్రతను మీరు తప్పించుకోవడానికి మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? ఎవరు మీకు బుద్ధి చెప్పాలా దేవుని యొక్క ఉగ్రత నుంచి తప్పించుకోవడం కోసం? బాప్తిస్మం అయితే తీసుకుంటూ ఉన్నారు. ఆ బాప్తిస్మం యొక్క విలువను మర్చిపోయి, దాని యొక్క పవిత్రతను పరిశుద్ధతను మర్చిపోయి కేవలము శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాలని మనం నెరవేర్చుకోవడం కోసము మనము అలాగ చేస్తున్నాం. కాబట్టి దేవుని యొక్క ఉగ్రత మన మీదకు వస్తుంది. రెండవదిగా మనం గమనిస్తే ఇదే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము 7వ వచనాన్ని చదువుకుందాం. వ్యర్థమైన మాటల వలన ఎవడునూ మిమ్మను మోసపరచనీయకుడి. ఆగండి, ఇక్కడ వ్యర్థమైన మాటలే ఏదెను తోటలో అవ్వను మోసపరిచింది. ఇది నిజమా? ఈ పండు తింటే మీరు చనిపోతారా? మీరు నిజంగా చావరు, మీ కళ్ళు తెరవబడతాయి, మీరు దేవదూతల వలె ఉంటారు. వ్యర్థమైన మాటలు. దేవుని దూతలుగా ఉండడము గొప్ప విషయమా? దేవుని బిడ్డలుగా ఉండడం గొప్ప విషయమా?
ఏది ముఖ్యము? దేవుని బిడలుగా ఉండడం. ఇది మనం గ్రహించడం. అక్కడ అపవాది ఏంటంటే మీ కన్నులు తెరవబడతాయి, మీరు దేవదూతల్లాగా ఉంటారు అంటే వాళ్ళ యొక్క స్టేజ్ని తక్కువ చేసింది అక్కడ. దానికి ఆ ప్రలోభానికి నమ్మి మోసపోయింది అవ్వమ్మ. కాబట్టి ఈ ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో మనము వ్యర్థమైన మాటలు ఏవైతే మాట్లాడుతున్నామో, ఇదే మాట సొలొమోను మహారాజ్ చెప్పాడు ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయము 2వ వచనములో, మీరు దేవుని ఆలయమునకు వెళ్ళినప్పుడు అనాలోచితంగా మాట్లాడడానికి మీ నోటిని మీరు త్వరపడనీయకుడి. దేవుడు ఆకాశమందున్నాడు, మీరు భూమి అందున్నారు, కాబట్టి మీ మాటలు కొద్దిగా ఉండాలి, కొద్దిగా ఉండాలి. తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి. ఇది జ్ఞాని అయినటువంటి సొలొమోను ప్రసంగి గ్రంథములోని 5వ అధ్యాయంలోని 2వ వచనములో చెప్పినటువంటి మాట. అదే యాకోబు పత్రికలోనికి వెళితే యాకోబు ఏమంటాడంటే నాలుకను గురించి మాట్లాడుతూ, ఈ నాలుకను ఎవరు కూడా సాధు చేయలేరు, ఇంత కొంచెము నిప్పు ఎంత పెద్ద అడవినైనా దహింపచేస్తుంది, నాలుక కూడా జనచక్రానికి చిచ్చు పెడుతుంది అన్నాడు. సో సకల విధములైన గొడవలకు, యుద్ధాలకు కారణము మనిషి అనాలోచితంగా కానీ అతిశయించి కానీ గర్వముతో మాట్లాడినటువంటి మాటలే కారణము. ఇటువంటివి బైబిల్లో కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. అనాలోచితంగా మాట్లాడినటువంటి వారు ఏ విధముగా దేవుని యొక్క ఉగ్రతకు లోనయ్యారు, వారు కొని తెచ్చుకున్నటువంటి శాపము ఏంటి? కాబట్టి అన్నాడు, నాలుకను ఎవడు కూడా సాధువు చేయలేడు. మీ నోటికి కళ్ళెము వేసుకోండి. కనుక ఇక్కడ పౌలు అంటున్న మాట, వ్యర్థమైన మాటల వలన ఎవడనో మిమ్మను మోసపరచనీయకుడి. ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదికి వచ్చును గనుక మీరు అట్టి వారితో పాలివారై ఉండకుడి. దుష్టుల ఆలోచన చెప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండొద్దు. అది కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము మొదటి 2 వచనములో మనం చూస్తున్నాం. కాబట్టి మిమ్మల్ని ఎవరు కూడా మోసపరచుకోకుండా మీరు చూసుకోండి.
ఈ క్రియల వలంగా దేవుని యొక్క ఉగ్రత ఎవరి మీదకి వస్తుంది? మొదట అవిధేయులైన వారి మీదకి వచ్చును గనక మీరు అట్టి వారితో పాలివారై ఉండకుడి. అట్టి వారితో మీరు సహవాసము చేయొద్దు. దేవుని యొక్క ఉగ్రతను మనం తప్పించుకోవాలంటే వీళ్లకు మనము దూరంగా ఉండాలి. మూడవదిగా మనము చూస్తే ఇదే పౌలు తెస్సలోనికయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9-10 వచనాల్లో ఈ విధంగా ఆయన తెలియజేస్తున్నాడు. మీ యొద్ద మాకెట్టి ప్రవేశము కలిగెనో అక్కడి జనులు మమ్మను గూర్చి తెలియజెప్పుచున్నారు. మరియు మీరు విగ్రహములను విడిచిపెట్టి జీవము గలవాడను సత్యవంతుడనగు దేవునికి దాసులగుటకును దేవుడు మృతుల నుండి లేపిన యేసు అనగా రాబో ఉగ్రత నుండి మనలను తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి వచ్చునని ఎదురు చూచుటకును మీరేలాగు దేవుని వైపుకు తిరిగితరో ఆ సంగతి వారే తెలియజేస్తున్నారు. ఈ రెండు వచనాలు ఇక్కడ కలిసి ఉన్నాయి. మీ యొద్ద మాకెట్టి ప్రవేశము కలిగాను అక్కడి జనులు మమ్మను గూర్చి తెలియజేస్తున్నారు. మరి మీరు విగ్రహములను విడిచిపెట్టి జీవము గలవాడును సత్యవంతుడనగు దేవునికి దాసులగుటకును దేవుడు మృతుల నుండి లేపిన యేసు అనగా రాబో ఉగ్రత నుండి మనలను తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు. ఈ లోకంలో రాబోయేటువంటి ఉగ్రత నుంచి మనల్ని తప్పించడానికి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు మొదటి రాకడలో కన్యమరియ గర్భము ద్వారా శిశువుగా వచ్చి వెళ్ళాడు. ఆయన రెండవ రాకడలో ఏ విధముగా వస్తాడు? ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ బూరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. మొదటి తెస్సలోని పత్రిక 4వ అధ్యాయము 13 నుంచి 17 వచనములో అపోస్తుడైనటువంటి పౌలు చెప్పాడు. అదే అపోస్తుల కార్యములు గ్రంథము మొదటి అధ్యాయములో యేసయ్య ఆరోహణం వెళ్ళిన తర్వాత గలిలయ ప్రజలు ఆకాశం వైపు తేరి చూస్తూ ఉంటే దేవదూతలు చెప్పిన మాట, గలిలయ ప్రజలారా మీరు ఎందుకు ఆకాశం వైపు తేరి చూస్తున్నారు? యేసుక్రీస్తు పరలోకమునకు ఏ విధముగా చేర్చుకోబడ్డాడో ఆ విధముగా ఆయన మళ్ళీ తిరిగి వస్తాడు. నేనుండు చోటన మీరును ఉండులాగన మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు నేను మిమ్మల్ని తీసుకొని వెళతాను. యోహాను సువార్త 14వ అధ్యాయము 4-5 వచనాల్లో ఉంటుంది. అక్కడ యేసయ్య చెప్పిన మాటలు, యేసయ్య రాకడను గురించి దేవదూతలు చెప్పిన మాటలు, యేసయ్య రెండవ రాకడను గురించి అపోస్తుడైన పౌలు చెప్పినటువంటి మాటలు, ఆయన రాకడను గురించి ఆయన చెప్పుకున్నటువంటి మాటలు.
ఇవేవి కూడా నెరవేరకుండా పోవు. కాబట్టి సో రాబో ఉగ్రత నుండి మనలను తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు ఈ లోకంలో రాబోయేటువంటి ఉగ్రత నుంచి ఆయన తప్పించడం, మనల్ని తప్పించడం కోసమే తను తాను రిక్తునిగా చేసుకొని ఆయన శిలువ యాగాన్ని సహించాడు. నా శిలువను ఆయన మోశాడు, నా కొరకు మోశాడు. నా కాళ్ళల్లో నా చేతుల్లో కొట్టబడవలసినటువంటి మేకులు ఆయన భరించాడు. నా తల మీద పెట్టబడవలసినటువంటి ముళ్ళ కిరీటాన్ని ఆయన పెట్టుకున్నాడు. ముళ్ళ కిరీటాన్ని ఆయన పెట్టుకొని మనకు అక్షయ కిరీటాన్ని, జీవ కిరీటాన్ని, మహిమ కిరీటాన్ని ఆయన ఇచ్చాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ లోకములో రాబోయేటువంటి ఉగ్రతను నుంచి మనము తప్పించుకోవాలి అంటే ప్రతి ఒక్కరు కూడా మారు మనస్సు పొందాలి అని చెబుతూ ఉన్నాడు. నాలుగవదిగా పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. 5వ అధ్యాయము 9వ వచనం.
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత.
ఖచ్చితంగా అంటున్నాడు, నిశ్చయంగా ఆయన ద్వారా ఉగ్రత నుంచి మనమందరము కూడా రక్షింపబడతాం. ఎప్పుడు? యేసయ్య రక్తములో మనం ఎప్పుడైతే కడుగబడతామో, యేసయ్య రక్తములో కడుగబడి ఎప్పుడైతే మనము నీతిమంతులుగా తీర్చబడతామో, యేసయ్య ఒక ఉపమానాన్ని చెప్పాడు. ఆలయంలోనికి ఇద్దరు ప్రార్థన చేయడానికి వచ్చారు. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు చేసిన ప్రార్థన ఉంది, సుంకరి చేసిన ప్రార్థన ఉంది. ఆ కంపారేటివ్లో యేసుప్రభు వారు కంపేర్ చేసి చూసినప్పుడు ఆయన ఎవరిని నీతిమంతుడుగా తీర్చాడు? సుంకరిని నీతిమంతుడుగా తీర్చాడు. కాబట్టి ఆయనలో కలిగినటువంటి పశ్చాత్తాపం, ఆయనలో కలిగినటువంటి మారు మనసు, ఆయన ఆకాశం వైపు తేరి చూడడానికి కూడా ధైర్యం లేకుండా ఆలయంలో ఒక మూలన నిలబడి తల వంచుకొని, దేవా పాపినైన నన్ను కరుణించు. ఇది sincere prayer, very simple, honest and sincere prayer. సుదీర్ఘమైనటువంటి ప్రార్థన కాదు దేవునికి కావలసిన మనల్ని గురించి మనం, నేను అలాంటి వాడిని కాదు, నేను ఇలాంటి వాడిని కాదు, నేను వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటాను, దశమ భాగాన్ని నేను నీకు ఇస్తున్నాను, నేను దొంగని కాను. దేవుడికి తెలుసు అవన్నీ.
అవన్నీ మనం చెప్పుకో అక్కర్లేదు. మనం ఏమై ఉన్నామో మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవునికి ఆయన కుమారుని ద్వారా మనకు విమోచన కలుగజేశాడు కాబట్టి తన రక్తంతో మనల్ని అందరినీ సంపాదించుకున్న దేవుని కుమారుడైన యేసుక్రీస్తుకి తెలుసు. కాబట్టి ఈ రోమపత్రిక 5వ అధ్యాయం 9వ వచనమును బట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు మనమందరము కూడా నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి తప్పింపబడతాము. కాబట్టి ముందు మనము నీతిమంతులుగా అవ్వాలి అని అంటే ఆయన రక్తములో కడుగబడాలి. ఆనాడు శిష్యులకు ఆయన ఇచ్చినటువంటి ఆ యొక్క రొట్టె ద్రాక్షరసములో మనమందరము కూడా పాల్గొనాలి. అప్పుడు మనం ఆయన రక్తములో కడుగబడి నీతిమంతులుగా తీర్చబడతాము. దేవుని యొక్క ఉగ్రత మన మీదికి రాదు. చివరిదిగా ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 15వ వచనం నుండి 17వ వచనం వరకు ఇవి కలిసి ఉంటాయి, చదువుతాను వినండి. భూరాజులను, గనులను, సహస్రాధిపతులను, ధనికులను, బలిష్ఠులను, ప్రతి దాసుడును, ప్రతి స్వతంత్రుడును కొండ గుహలలోను బండల సందులలోను దాగుకొని సింహాసనాసీనుడై ఉన్న వాని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు ఉగ్రత మహాదినము వచ్చెను, దానికి తాళజాలిన వాడెవడు? మీరు మా మీద పడి ఆయన సన్నిధికిని గొర్రెపిల్ల ఉగ్రతకు మమ్మను మరుగు చేయుడి అని పర్వతములతోనూ బండలతోనూ చెప్పుచున్నారు. దీనిని పత్మాసు దీపానికి పరవాసిగా కొనిపోబడినటువంటి ఖైదీగా కొనిపోబడి ఆ శ్రమలు అనుభవిస్తున్నటువంటి యోహాను చెప్పినటువంటి సత్యము ఆయన చూసినటువంటిది. ఎవరు ఈ మాటలు చెప్తున్నారు? ఏమని చెప్తున్నారు వారు? పర్వతములతో చెప్తున్నారంటే బండలతో, మీరు మా మీద పడండి, మమ్మలను నలిచివేయండి. ఒకానొక రోజు వస్తుందంట, చావాలి అని అనుకున్న మరణము రాదంట. అదే మహాదినము, ఉగ్రత దినమని ఒక పాడుతున్నారు కదా మీరు ఒక పాట, అదే అదే ఆ రోజు రండి మా మీద పడండి. మరణానికి ఎదురు వెళతారు కానీ మరణం వారికి రాదు. దెబ్బలు తగులుతాయి, ఆ నొప్పితోనే ఆ బాధతోనే నరకాన్ని చూస్తారు కానీ మరణం అనేది రాదు. అది ముందుగానే దేవుడు మరి యోహాను భక్తుడికి తెలియజేసినటువంటి సత్యాన్ని ఈ ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 15వ వచనము నుండి 17వ వచనము జ్ఞాపకం చేసుకుంటాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, నిజంగా మనము దేవుని బిడలమైతే, యేసయ్య బిడలమైతే, ఆయన మన కొరకు చనిపోయాడు కాబట్టి, తన రక్తాన్ని చిందించాడు కాబట్టి, దాన్ని ఎవరైతే ఒప్పుకుంటారో, నమ్ముతారో, విశ్వసిస్తారో వారు తమ పాపములను మాని పాప క్షమాపణ పొంది తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున బాప్తిస్మము పొంది దేవునికి ఉగ్రతకు లోను కాకుండా ఉండడానికి, మనం చనిపోకుండా నిర్మూలము కాకుండా ఈ రోజున మనము సజీవులలో ఉన్నాము. ఇది దేవుని కృప. దేవునికి మనమందరము కూడా మన శిరస్సు వంచి వందనములు చెల్లించాలి. ఆ దేవుని కుమారుని మనమందరం కూడా జ్ఞాపకము చేసుకొని, ఇది నా కొరకే ప్రభువా నీవు చనిపోయింది అని మనం ఒప్పుకున్నట్లయితే తప్పకుండా దేవుడు మనలను రాబో ఉగ్రత నుండి తప్పించునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవునికి సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండునుగాక. ఆమేన్.